ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఏపీ పెన్షన్లకు సంబంధించి డిసెంబర్ పెన్షన్ల పైన రెండు అదిరిపోయే శుభవార్తలు, సీఎం సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు నెలవారీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ప్రతి నెల ఒకటో తేదీన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయిస్తుంది. గతంలో వాలంటీర్ పంపిణీ చేసినటువంటి పెన్షన్లు కూటమి సర్కారు వచ్చాక మాత్రం సచివాలయం ఉద్యోగులకు అప్పగించారు. అయితే ప్రతి నెల ఒకటో తేదీన ఇస్తున్నటువంటి ఒక్కోసారి పరిస్థితుల ఆధారంగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇదే క్రమంలో ఈసారి కూడా కొత్తగా ఏడాది రెండు వేల ఇరవై ఆరు జనవరి పెన్షన్లు ఒకరోజు ముందే అనగా అందే అవకాశాలు అయితే ఉన్నట్లు జనవరి ఒకటో తేదీన కొత్త ఏడాది వేడుకల సందర్భంగా ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన పింఛన్లు పంపిణీ చేసేందుకు అవకాశం కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మిగిలిన పింఛన్లను మాత్రం జనవరి రెండవ తేదీన పంపిణీ చేసేలా చూడాలని ప్రభుత్వాన్ని గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు కోరారు. కొత్త సంవత్సరం సందర్భంగా వేడుకలో ఉద్యోగులు పాల్గొనేందుకు ఈ మేరకు అవకాశాలు కలుగుతుందని వారు చెబుతున్నారన్నమాట. గత ఏడాది కూడా ఇలాగే కొత్త సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందుగానే డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ పంపిణీకి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని, ఈసారి కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కోరుతున్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం యునైటెడ్ వెల్ఫేర్ జిఎస్డబ్ల్యూఎస్ కోరుతుందన్నమాట. అయితే ప్రభుత్వం దీనిపైన సానుకూలంగా స్పందించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే పలుమార్లు ఇలా ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ నిబంధనలో మార్పులు చేసిన వెసులుబాట్లపై కల్పించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. దీంతో ఈసారి కూడా ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం ఎదురు ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర రాజధాని అమరావతిలో భూమి లేని పేదలకు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి భూమి లేదని గుర్తించింది అనమాట. వీరందరికీ పెన్షన్ ఇచ్చేందుకు కసరత్తు ప్రారంభించింది. ఇందుకోసం త్రిసభ్య కమిటీ అంటే నియమించింది. గత ప్రభుత్వం రద్దు చేసిన పెన్షన్లపైన ఈ కమిటీ పునరాలోచన చేసింది. వీరికి సైతం పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు దరఖాస్తులకు సిఆర్డీఏ అనగా సైతం ఆమోదం తెలిపిందనమాట. అర్హులైన వారందరికీ నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే యోచన చేస్తుందన్నమాట. గ్రామ సభల సమయంలో అర్జీలు సమర్పించవచ్చని సిఆర్డీఏ స్పష్టం చేసింది. భూమి లేని పేదలకు న్యాయం చేస్తామని సిఆర్డీఏ అయితే హామీ ఇచ్చిందనమాట. కాగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో టీడీపీ ప్రభుత్వం అమరావతి రాజధాని భూమి లేనికి లేని పదిహేను వందల డెబ్బై ఐదు మంది పెన్ అంటే పేదలకు పెన్షన్లు అందించాలని నిర్ణయించింది. ఈ మేరకు పెన్షన్ మంజూరు చేసింది. అయితే జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ పింఛన్లు రద్దు చేసింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పునరుద్ధరణ చేసింది. తాజాగా మరోసారి సర్వే చేసి మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి భూమి లేదని గుర్తించిందనమాట. ఈ కుటుంబాలకు పెన్షన్ ఇవ్వాలని కేబినెట్ భేటీలో నిర్ణయించారు. ఇక ఇందులో భాగంగానే తాజా ప్రకటన అయితే విడుదలైతే.